వీక్షిస్తూ కార్యక్రమంలో పాలు పొందుచున్న మీ అందరికీ ప్రభునామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వరల్డ్ పాస్టర్స్ డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది దైవ సేవకులు ఉన్నారు. సంఘ కాపరులు, సువార్తికులు, ప్రవక్తలు దేవుని పరిచర్యను ప్రత్యక్షంగా, పరోక్షంగా, ముఖ్యంగా ఇల్లు వాకిలి వారికున్న సమస్తాన్ని, ఆస్తిపాస్తులు, బంధాలు, బంధుత్వాలు, వారి సొంత ప్రాంతాలను విడిచిపెట్టి దేవుడు పిలిచిన చోటకి గ్రామాలు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి, దేశ విదేశాల్లో బహుగా దేవుని పరిచర్యను నమ్మకముగా కొనసాగిస్తున్నటువంటి దైవ సేవకులందరికీ ఈ ప్రపంచవ్యాప్తంగా జరుపుకొనుచున్న పాస్టర్స్ డే శుభాకాంక్షలు తెలియచేస్తూ కొద్ది నిమిషములు దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనము చదువుకుందాం. లేఖన భాగం అందరూ తీయండి. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. నాకిష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్మును ఏలుదురు. ప్రేమన దేవుని బిడ్డలారా, ఈ మాట మనము చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుచు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా చెప్పినటువంటి లేఖన భాగాలు, లైట్లు వేసుకోండి. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా పలికించినటువంటి లేఖన భాగం ఇది. నాకిష్టమైన కాపరులను మీకు నియమింతును. దానికి పైన వచనం మనం గమనిస్తే, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను, ఇదే యెహోవా వాక్కు. నేను ఒకానొక పట్టణము నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరిగాను మిమ్మను తీసుకొని సీయోనుకు రప్పించెదను. దేవుని యొక్క వాక్యము ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ప్రత్యక్షము చేయబడుచున్నది.
ఇశ్రాయేలు ప్రాంతపు వాస్తవ్యులందరూ కూడా భ్రష్టులుగా ఉంటున్నారు. దేవుని విషయములో విశ్వాసము లేదు, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవిత విధానము లేదు, ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు బ్రతుకుతున్నారు. మరి యిర్మీయా కాలములోనే మరి దేవుడు అనేక రీతులుగా యిర్మీయాతో మాట్లాడి రాజులతో కూడా మాట్లాడాడు. కాస్త పద్ధతి మార్చుకోండి, చెప్పినట్టుగా విన్నట్లయితే మరి నాశనము మీ మీదికి రాకుండా కాపాడుతాను. ఇదిగో బబులోను దేశము దండెత్తి మీ మీదికి రాబోతా ఉన్నది, ఆ పరిస్థితులు రాకుండా కాస్త జాగ్రత్తగా ఉండండి అని యిర్మీయా ద్వారా ఎన్నో ప్రవచనాలు దేవుడు ప్రవక్త ద్వారా చెప్పించినప్పటికీ వీళ్ళు ఏమాత్రము మరి దేవుని మాట వినకుండా ఇష్టానుసారంగా బ్రతికారు. వాళ్ళందరూ కూడా భ్రష్టత్వంలోనికి వెళ్ళారు, అంటే చెడుతనములోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉంటుండగా అయినను దేవుడు వారి మీద కోపము కంటే ప్రేమని వ్యక్తపరుస్తూ చెప్తున్నటువంటి మాట, ఓ భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను. మీరు నా దగ్గరికి రావాలి కదా, మీరు నాతో ఉండాలి కదా, మీరు నాతో ఉంటూ నేను మీతో ఉంటే ఈ సహవాసము అత్యద్భుతముగా ఉంటుంది. ఎన్నిసార్లు నేను చేతులు చాపుచున్నా మీరు రాలేక వెనుదిరిగి వెళ్ళిపోతా ఉన్నారు, పాపపు స్వభావంలోనికి వెళ్ళిపోతా ఉన్నారు. అయితే మరలా దేవుడు పిలుస్తూ రండి, నా దగ్గరికి రండి అంటూ చెప్తున్నటువంటి మాట. వాళ్ళు ఎలా భ్రష్టత్వంలోనికి వెళ్ళారో 13వ వచనంలో మనం చూస్తాం. చూడండి, 12వ వచనం నుండి ఒకసారి చదువుకుందాం, ఈ మాట మనకు బాగా అర్థమవుతుంది. నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపుము, ద్రోహినివగు ఇశ్రాయేలు. ఏంటి ద్రోహినివగు ఇశ్రాయేలు? ద్రోహి అంటే మగ, ద్రోహిణి అంటే ఆడ. ఇశ్రాయేలు అనంటే ఆ జనాంగమును. మనం చాలా సందర్భాలు మీకు గుర్తు చేశాను. ఇశ్రాయేలు, ఓ కుమారి సియోను అనే ఈ పదజాలాలు వచ్చినప్పుడు దేవుడు తన ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి వర్ణిస్తున్నటువంటి పదజాలం అది. ద్రోహిణివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు, మీ మీద నా కోపము పడనీయడు, నేను కృపగలవాడను గనుక నేనెల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు.
దేవుడు ఇంత ద్రోహము చేస్తూ ఉంటే నమ్మక ద్రోహులుగా ఈ ఇశ్రాయేలు జనాంగము దేవుని ఎడల నమ్మక ద్రోహులుగా ఉన్నప్పుడు దేవుడు తన కోపాన్ని చూపించుట ఎంతసేపు చెప్పండి? ఒక్క చిటికేశాడంటే భూమి నెరలుగా తెరవబడి అందరూ కొట్టుకొని పోతారు, ఇక ఉండరు భూమి మీద. నోవాహు కాలంలో కదా చిటికేసే జలప్రళయం వచ్చినట్టు ఇక మరలా రప్పి అని అన్నారులే, దేవుడు అక్కడనే జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక మరలా భూమి మీదకి జలప్రలయం రప్పించనని అక్కడే వాగ్దానం చేశాడు, నిబంధన చేశాడు. కాబట్టి ఆ స్థితి లేదు. అక్కడ వాగ్దానం చేయకపోతే ఎన్ని జలప్రలయాలు వచ్చేవో ఇట్లా ఈనాటికి. ఇంకా దేవుడు ఎంత కోపం వచ్చినా తన పిల్లలు ఎన్నిసార్లు చెప్పినా చెడిపోతూ పడిపోతూ పాడైపోతూ ఆ బ్రతుకులను సరిచేసుకోలేక పాపభూయిష్టమైన కార్యాల్లో చిక్కుకొని ఉంటుండగా ఇక కోపముతో కాకుండా ఇంకా ప్రేమతోనే, మీ మీద కోపగించుకునే మనసు లేదయ్యా నాకు, మిమ్మల్ని ఊరికే అరిసి మిమ్మల్ని కొట్టి తిట్టి చేసే ఆ పని లేదు, ఇక నాకు ఆ స్థితి వద్దు, కానీ ఇంకా మీ మీద నేను కనికరం చూపిస్తా ఉన్నాను, నా కోపము మీ మీద పడనివ్వను. ఎందుకంటే మీరు ఎంత చెడ్డవాళ్ళైనా నా పిల్లలే కదా, ఎంత ద్రోహులైనా నా వాళ్ళే కదా అనేటటువంటి భావనతో నేను కృపగలవాడను గనక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు అని మరలా చెప్తున్నాడు. నీ దేవుడైన యెహోవా మాట, నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటలను అంగీకరింపక ప్రతి పచ్చని చెట్టు క్రింద అన్యులతో కలుసుకొనుటకు నీవు ఇటు అటు పోయిన నీ దోషము ఒప్పుకో. హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలను, ఆ జనాంగాన్ని దేవుడు సరిచేయడానికి చెప్పుచున్నటువంటి మాట. వాళ్ళు దేవుని దగ్గర చాలా భ్రష్టులుగా మిగిలిపోయారు. ఇక భ్రష్టత్వం అంటే ఇక అదొక చెడ్డవాడే కానీ చెడ్డవాడి కంటే ఇంకా చెడ్డవాడు, దానికి ఇక పేరు పెట్టలేక భ్రష్టుడు అని అంటాం మనం. భ్రష్టుడు, భ్రష్టురాలు. సో జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ రెండు నేరాలను దేవుడు ప్రజల మీద మోపుతున్నాడు. మొదటి నేరం ఏంటంటే, నీవు నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేశావు. దేవుని మీదికి తిరగబడతా ఉన్నారు ప్రజలు. ఎంత ఘోరమైన దుస్థితి, దేవుని మీదికి తిరగబడతా ఉన్నారు. రెండవ నేరం ఏంటి? అన్యజనుల అన్యజనులతో కలుసుకోవడానికి నీవు ఇటు అటు పోయినా నీ దోషము నీ మీద ఉన్నది. అంటే ఒక పవిత్రంగా జీవించవలసిన నీవు అపవిత్రులతో సాంగత్యము చేయుచు నీకున్న పరిశుద్ధతను, నీకున్న పవిత్రతను, నీకున్నటువంటి ఆ ప్రత్యేకతను నువ్వు పోగొట్టుకుంటున్నావు. దేవుని మీద తిరగబడుతున్నావు. నీకున్న ఆ పరిశుద్ధతను అన్య జనులతో కలిసి అపవిత్రముగా మారిపోతా ఉన్నావు. ఈ రెండు దోషాలు నీ మీద ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి గనుక ఓ సీయోని కుమారి, ఓ ఇశ్రాయేలు జనాంగమా, ఓ ప్రజలారా, మీ దోషము ఒప్పుకొనండి. ఏమంటున్నాడు? ఒప్పుకోవాలా. ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్న తర్వాత మరలంటున్న మాట ఏంటంటే, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను. ఎట్లా తిరిగి రావాలా? ఒప్పుకొని తిరిగి వచ్చి, నేను మీ యజమానుడను, ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణములో నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరుగాను మిమ్మను తీసుకొని సీయోనునకు రప్పించెదను. దాని అర్థం ఏంటంటే, ఇక మిమ్మల్ని అందరినీ కూడా మీ పట్టణాన్ని, మీ కుటుంబాలను, మీ పట్టణాన్ని, మీ కుటుంబాలను నేను సీయోనుకు రప్పించెదను. అనగా వీళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? బబులోను దేశంలో బానిసలుగా బ్రతుకుతున్నారు. ఒక బతుకులు బానిసలుగా బ్రతుకు. వాడెట్ట చెప్తే అట్టినాల, వాడు కొట్టినా పడాల, తిట్టినా పడాల, ఇక వాళ్ళకి స్వాతంత్రం లేదు. ఎన్నోసార్లు దేవుడు చెప్పి చూశాడు, మార్చుకోండి అయ్యా, పద్ధతులు మార్చుకోండి, బుద్ధి మార్చుకోండి, ఉద్దేశాలు మార్చుకోండి, ఆలోచన తీరు మార్చుకోండి. ఆహా, మేము మారము, మేము మారముగాక మారము. ఇప్పుడు అయ్యో దేవా, ఎందుకు నాయనా ఈ కష్టం, ఎందుకు నాయనా ఈ నష్టం, ఎందుకు నాయనా? ఇప్పుడు భలే ప్రార్థనలు వస్తూ ఉన్నాయి. అయితే జ్ఞాపకం చేస్తున్న వాళ్ళ దోషం వాళ్ళకి గుర్తు చేస్తావు. నా మీద తిరుగుబాటు చేశారు మీరు, నా మీద తిరుగుబాటు చేశారు, అన్యజనులతో కలుసుకొని మీరు అపవిత్రపరచబడ్డారు, పాడైపోయారు, బ్రతుకులు పాడైపోయినాయి. అయితే ఆ దోషమును ఒప్పుకొని నా దగ్గరికి వస్తే నేను మిమ్మల్ని చేరదీస్తాను. తప్పిపోయిన మీ కుటుంబాలు, కుటుంబం, పట్టణం ఖాళీ అయిపోయింది. ఇక్కడ మీరందరూ వస్తే మిమ్మల్ని అందరిని ఒక పట్టణముగా చేస్తాను. ఒకరిని పట్టణంలాగా మిమ్మల్ని అందరినీ కలిసి ఒక పట్టణముగా చేస్తాను.
మిమ్మల్ని అందరినీ ఇద్దరిద్దరినిగా కుటుంబాలుగా, అంటే విడిపోయిన పట్టణాలను, విడిపోయిన ప్రాంతాలను ఒకటిగా చేస్తాను. మీ ప్రాంతాలు, మీ పట్టణాన్ని ఒకటి చేస్తాను. విడిపోయిన మీ కుటుంబాలు, చెల్లా చెదురైపోయిన మీ జీవితాలను నేను ఒకటి చేస్తాను. మీ కుటుంబాలను ఒకటి చేస్తాను. నా దగ్గరికి రండి. అలా ఒకటిగా చేసి మిమ్మల్ని అందరినీ సియోనుకు నడిపించాను. ఎక్కడికి? కనాను దేశమునకు, పాలు తేళ్లు ప్రవహించు దేశం, యెరూషలేము ప్రాంతానికి మిమ్మల్ని నడిపిస్తాను. అక్కడ మీరు సుఖంగా బ్రతుకుతారు. ఇక్కడ మీకు ఎందుకు సుఖం లేదు, ఎందుకు కష్టం లేదు, ఎందుకు ఈ వ్యాధి బాధలు ఉన్నాయో తెలుసా? మీరు సియోనులో నుండి తిరిగి వచ్చారు, సంఘములో నుండి వెలివేయబడ్డారు, సంఘము వెలుపల మీరు బ్రతుకుతున్నారు, అన్య దేశములో పరివాసులుగా ఉంటూ ఉన్నారు కనుక మీకు నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. మిమ్మల్ని ఎంత నాశనం చేయాలంటే అంత నాశనం చేసే స్థితి నా దగ్గర ఉన్నది, కానీ నా కోపాన్ని నేను అణుచుకుంటున్నాను, మీ పట్ల కృపనే చూపిస్తున్నాను. కాబట్టి ఈ రెండు నేరాలు మీరు ఒప్పుకొని నా దగ్గరకు వస్తే నేనేం చేస్తానంటే మిమ్మల్ని అందరినీ సియోనుకు చేరుస్తాను. సియోను దేవుని సంఘమునకు సాదృశ్యముగా ఉన్నది. హల్లెలూయా! జీవము కలిగిన దేవుని మందిరానికి సాదృశ్యముగా సియోను పట్టణమున్నది. ఈ రోజున సియోనులో నీవు ఉన్నావా? ఇంకా అంటున్న మాట ఏంటంటే, సియోనుకు రప్పించి ఏం చేస్తానంటున్నాడు? అప్పుడు చెప్పిన మాట, నాకిష్టమైన కాపరులను మీకు, ఆహా, ఎందుకు తప్పిపోయినారు? ఇప్పటి వరకు తప్పిపోయారు, ఇష్టానుసారంగా బ్రతికారు కదా. ఇప్పుడు నేను పెట్టిన నా కాపర్లు మిమ్మల్ని కాపలాగాస్తారు, మీ కొరకు వాళ్ళు పని చేస్తారు. కాపరి అనగా రేయనక పగలనక ఎండనక వాననక తన ప్రజల కొరకు, దేవుని ప్రజల కొరకు నిర్విరామంగా పనిచేసేటటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు సేవకుడు, కాపరి. కాపరి తనంతట తాను ఏదో సంపాదించాలి, చెయ్యాలి, నేను అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలని బైబిల్ చేతబట్టుకొని వచ్చేవాడు కాదు సేవకుడు. కాపరి తనకున్న సమస్తాన్ని వదిలిపెట్టి తల్లిదండ్రులు, కుటుంబాలు, బంధువులు, బంధు బలగము, ఆస్తిపాస్తులు ఉన్నవాణ్ణి వదులుకొని దేవుని కొరకు చావైనా బ్రతికైనా దేవుని కొరకు, చస్తే దేవుని కొరకు, బ్రతుకుతే దేవుని కొరకు అని నినాదాన్ని చేతపట్టుకొని ప్రభు కొరకు జీవించేవాడు నిజమైన కాపరి. మంచి కాపరి, దేవునికి ఇష్టమైన కాపరి. ఈ రోజున సంఘాల్లో అందరు కాపర్లు ఉన్నారులేండి. ప్రతి సంఘంలో ఓ చర్చి కట్టుకోవడం, నాలుగు గోడలు కట్టుకోవడం, పాస్టర్ని పెట్టుకోవడం.
కాపరిని ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నాకు ఇష్టమైన కాపర్లను మీ కొరకు నేను పెడతాను అన్నాడు. మరి రోజున కాపరులు కూడా దేవునికి ఇష్టముగా ఉండాలా, సంఘానికి ఇష్టముగా ఉండాలా? మనుషులకు ఇష్టముగా ఉండడానికే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. పెట్టుకునేటటువంటి సంఘము కూడా మాకిష్టముగా ఉంటే సరిపోతుంది, దేవునికి ఇష్టమా లేదా, సేవ చేస్తాడా లేదా, అట్లాంటిది ఏం చూడడం. అలా మారిపోయింది ఈ రోజుల్లో సేవ కూడా. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే కాపర్ల గురించి, నాకు ఇష్టమైనటువంటి కాపర్లను మీ కొరకు నేను నియమిస్తాను. వాళ్ళు ఏం చేస్తారంట? వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్మును ఏలుదురు. మీరు ఆ దేశములో అభివృద్ధి పొంది విస్తరించు దినములలో జనులు యెహోవా నిబంధన మందసమని ఇకను చెప్పరు. అది వారి మనసులోనికి రాదు, దానిని జ్ఞాపకం చేసుకొనరు, అది పోయినందుకు చింతపడరు, ఇక మీదట దాన్ని చేయరాదు. ఇదే యెహోవా వాక్కు. ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇవన్నీ ప్రవచన వాక్కులు. ముగింపులో మనం జ్ఞాపకం చేసుకునే విషయం ఏంటంటే, చెప్పండి, రెడీ అయిందా? వస్తున్న ఒక 5 నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమణ దేవుని బిడ్డలారా, నాకిష్టమైన కాపర్లను మీకు నియమింతును. ఈ రోజున మరి దేవునికి ఇష్టమైన కాపర్లను ప్రజల కొరకు ఆయా స్థలాల్లో ఆయా సంఘాల్లో దేవుడు నియమించుకొని పరిచర్య జరిగించుకుంటున్నాడు. ఈ రోజున కాపరిని అర్థం చేసుకునే విశ్వాసులు ఎంతమంది ఉన్నారంటారు? ఈయనకేం లేనట్టుందిలే, చదువు సంధ్య లేదు, ఏం లేదు, ఊరికే బైబుల్ చేత పట్టుకొని ఏదో 6 నెలలు 4 నెలలు ట్రైనింగ్ చేసి ఊరికొచ్చినట్టున్నాడు అనే విధంగా చూస్తూ ఉన్నారు తప్ప, కాపరి వెనకాల ఉండేటటువంటి ప్రయాస, కాపరి వెనుక ఉన్నటువంటి ఆ ప్రసవవేదన, కాపరి ప్రార్థన విధానము, వారి యొక్క వ్యక్తిత్వము గుర్తించేటటువంటి విశ్వాసులు ఈ రోజున కరువైపోతూ ఉన్నారు. దేవుడు ప్రజల క్షేమము కోరి వారికి ఇష్టమైన తనకిష్టమైన కాపరులను విశ్వాసులకు అనుగ్రహిస్తే, ఈ రోజున విశ్వాసులు ఒక కాపరికి కట్టుబడి లేరు, ఒక మందలో కట్టుబడి లేరు. ఆ కాపరి కావాలి, ఈ కాపరి కావాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి, ఒక చోట స్థిరత్వము లేకుండా తిరిగి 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 ఇదిగో మరలా భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది సేవకులను అర్థము చేసుకోలేని విశ్వాసులుగా మారిపోతూ ఉన్నారు. సేవకుడు అంటే ఏదో నాలుగు మాటలు ప్రార్థన చేసి రెండు మాటలు వాక్యం చెప్పి వెళ్ళిపోయేవాడు కాదు. ఎవరు చేయలేనటువంటి త్యాగాలను సంఘము కొరకు, దేవుని కొరకు చేసేవాడే నిజమైన సంఘ కాపరి అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కొన్నిసార్లు మనం పక్కన వాళ్ళు మాట అంటే పడం, పక్కన వాళ్ళు మాట అంటే నువ్వేంది నన్ను అనేది, మా అమ్మని అనలేదు, మా నాయన అనలేదు, నువ్వేందిరా నన్ను అనేది. సేవకుని వెనకాల ఎన్ని సోటిపోటి మాటలు ఉంటాయో, ఎన్ని వేలు ఎత్తి చూపించే మాటలు ఉంటాయో. పైకి బాగా నా పాస్టర్ గారు ప్రార్థన చేయండి, నువ్వు లేకపోతే మాకేం లేదన్నట్టుగా తల ఉంచుతారు. ఇక్కడ ఆదివారం ప్రార్థన చేసుకుంటారు, మళ్ళీ సోమవారం నుండి శనివారం వరకు ఆయన. ప్రేమణ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్త. దేవుడు సేవకులను ఎన్నుకున్నది ఎందుకు అనంటే, తనకిష్టమైన కాపర్లను మీ కొరకు నియమించడానికి వారిని ఎన్నుకొని మీ కొరకు నియమించి, ఇదిగో వాళ్ళు ఎలా ఏళ్తారంట, జ్ఞానముతోను వివేకముతోను మిమ్మల్ని ఏలుతారు. దైవిక జ్ఞానము చేత, దైవ సంబంధమైన వివేకము చేత వారు మిమ్మల్ని ఏలుతారు గనుక మీరు వారికి లోబడి ఉండండి, వారికి సహకరించండి, వారికి కట్టుబడి ఉండండి, ఆ సంఘాభివృద్ధికి తోడ్పడండి. ఇది దేవుడు అలనాడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పుచున్న మాట, ఈరోజు సంఘములతో చెప్పుచున్నటువంటి మాట. ఈ రోజున కాపరిని గౌరవించే సేవకులు ఎంతమంది ఉన్నారు? కాపరి కుటుంబము కొరకు ప్రార్థన చేసి, కాపరి క్షేమము కొరకు ప్రార్థన చేసి, కాపరికి సహకారులుగా ఉన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో నిజంగా అలాంటి వారు ఉంటే వారు ధన్యులే. ఇంకా ఒక వాత వేయబడిన మనస్సాక్షి వలె ఎంత చక్కగా చేసినా, ఏమంటారు, ఎంత మంచి భోజనం ఉన్నా ఇంకా కడుపు నిండనట్టుగానే ఈ తత్వానికి అలవాటు పడినటువంటి ప్రజలు, విశ్వాసులు చాలామంది ఉన్నారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకుడు తనంతట తాను వచ్చినవాడు కాదు, దేవుడు నియమిస్తే వచ్చినవాడు, నీ కొరకు పంపబడినవాడు, నీ గ్రామము కొరకు పంపబడినవాడు, నీ సంఘము కొరకు పంపబడినవాడు, నీ క్షేమము కోరి పంపబడినవాడు, నిన్ను జ్ఞానముతో వివేకముతో ఏలడానికి. అంతేగాని ఇచ్చిందంతా తీసుకెళ్ళి వాడు బిల్డింగ్లు కట్టుకొని అక్కడ కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చోనీకి కాదు. అలాంటి వాళ్ళు కూడా లేకపోలేరు, అబద్ధపు బోధకులు. అలాంటి వారి గురించి మనం చెప్పనక్కర్లేదు. కానీ నిజమైన సేవకులను కూడా గుర్తించవలసిన బాధ్యత సంఘమునకు విశ్వాసులకు ఉన్నది కదా. మరి అలాంటి వారిని గుర్తించడం నేర్చుకోవాలి. ఈ పెద్దవాళ్ళ గొప్ప గొప్ప స్టేజీల్లో కనబడే వాళ్ళ ముందు ఇలాంటి నమ్మకమైన సేవకులు చాలామంది ఉన్నారు. వాళ్ళని గుర్తించలేకపోతున్నారు నేటి విశ్వాసులు. జాగ్రత్త. దేవుడు మీ కొరకు, నీ కుటుంబ క్షేమము కొరకు, మీ గ్రామము కొరకు, నీ సంఘానికి, మీ మందిరానికి పంపించిన సేవకులను మీరు గౌరవించి, వారిని గౌరవించి దేవుని సేవకులుగా గుర్తించి వారి ప్రబోధనలు విని దైవ వాక్యానుసారముగా నడుచుకున్నట్లయితే దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. మనము గుర్తించవలసింది ఏంటంటే, సేవకుడు నీ క్షేమము కోరి దేవుడు నీ కొరకు ఏర్పాటు చేశాడని గుర్తించాలి. అప్పుడే మన జీవితాలు బాగుపడతాయి. వారు చెప్పే బోధనలు మన చెవునపడి హృదయంలోనికి చొచ్చుకుపోయి అవి ఫలిస్తాయి. మనము కూడా ఫలభరితముగా ఉంటాం. పాపములో పడిపోకుండా, ఇటు నష్టంలో పడిపోకుండా నీ కొరకు కన్నీరు గార్చి ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు సేవకుడు. ఎవరు చేస్తారు చెప్పండి? ఎవరు చేస్తారు? ఈ పక్కన వాళ్ళు వెళ్తారా? తల్లిదండ్రులు ఏడవాడు నీ గురించి. నీ గురించి చేసేవాడు ఎవరండి? నీకు ఆపద వస్తే అయ్యో ఇది నా పిల్లలకు వచ్చిందని బాధపడేవాడు సేవకుడు. ఏ అర్ధరాత్రి కానీ ఫోన్ చేయగానే పరిగెత్తుకుని వచ్చి ప్రార్థన చేసేవాడు సేవకుడు. మనకు లేదు ఆ స్థితి, సేవకులకు ఇచ్చాడు ఆ స్థితి. మనము వారిని గౌరవించి వారి వెంట నిలిచి వారికి సహకారులుగా నిలిచినప్పుడు సేవ ఇంకా అద్భుతంగా చేయగలుగుతారు. అట్టి సహకారము కూడా విశ్వాసులు, సంఘాలు అందించాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి విశ్వాసులారా, మీరందరూ కూడా మీ సంఘ కాపర్లను, దైవ సేవకులను గౌరవించండి. వారి పట్ల విధేయత కలిగి ఉండండి. దేవుని సేవకులని నీ క్షేమము కోరి పంపించాడు దేవుడని నువ్వు గుర్తించి వారికి లోబడి బ్రతుకు. దేవుని కృప నిన్ను ఎప్పుడు కూడా విడిచిపోదు. అట్టి కృపచేత దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సమృద్ధిగా నింపి నడిపించునుగాక. ఆమేన్.